Tv10 Network. Breaking news, exclusive update from Yadadri district.
కొంతకాలంగా జర్నలిస్టులను మభ్యపెడుతూ వారి ప్రధానమైన డిమాండ్లను పరిష్కరిస్తామని చెప్తూ దాటవేసే ధోరణి అవలంబిస్తుంది. అక్రిడేషన్లు ఇవ్వకుండా, అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు, ఇల్లు ఇవ్వకుండా, అక్రిడేషన్ కమిటీలు పునరుద్ధరించకుండా ఎప్పటికప్పుడు జాప్యం చేస్తుంది. ఈ రకమైన సమస్యల వల్ల జర్నలిస్టులు దీర్ఘకాలికంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా హెల్త్ సమస్యలు, ఇండ్ల సమస్యలు, ఇంటి స్థలాల సమస్యలు, వైద్యపరమైన ఇబ్బందులు, తర్వాత సీనియర్ జర్నలిస్టులు రిటైర్ అయిన వారికి కనీసం పెన్షన్ సౌకర్యం లాంటివి పొందకుండా ప్రభుత్వము వ్యవహరిస్తున్న తీరుతోటి నష్టపోతున్నారు. ఈ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసము ఈ రాష్ట్ర స్థాయిలో యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి మేము అందరము 100 మందిని హాజరయ్యాము. అలాగే ఈ ధర్నా అనంతరము రాష్ట్ర స్థాయిలో ఇచ్చే పిలుపు మేరకు ఏ ఉద్యమాన్నైనా మేము ముందుకు తీసుకుపోతాము. పోరాటం ఎంతవరకైనా వెనుకాడేది లేదని మరొకసారి హెచ్చరిస్తూ, ప్రభుత్వం మా సమస్యలను వెంటనే మానవతా దృక్పథంతో ఆ హక్కులుగా భావించి పరిష్కరించాలని కోరుతున్నాం.
అంటే ప్రత్యేకించి ఈ రోజే ధర్నా చేపట్టడానికి ఏంటి అనేది కారణం?
అంటే కొంతకాలంగా ప్రభుత్వానికి మా యూనియన్ నాయకులు, పెద్దలు అందరూ సమయం ఇచ్చారు. ప్రభుత్వం వాటిని పరిష్కరిస్తామని చెప్తున్నప్పుడు ప్రభుత్వం మాటలను మనం వినాలి కాబట్టి, ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి కాబట్టి 2 సంవత్సరాలు సమయం ఇచ్చాము. 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా పరిష్కారం కావడం లేదు. సమస్యలు ఎక్కడికక్కడ పెండింగ్లో ఉన్నాయి. ప్రధానంగా అక్రిడేషన్ గత ప్రభుత్వంలో మాదిరిగానే ఇప్పుడు కూడా పొడిగిస్తూ అక్రిడేషన్లు ఇవ్వకుండా జర్నలిస్టులకు తీరని అన్యాయం జరుగుతుంది, తీరని నష్టం కూడా జరుగుతుంది. అందుకే ఈ పోరాటానికి యూనియన్, రాష్ట్ర యూనియన్ పిలుపునిచ్చింది. మేమంతా భాగస్వాములమైన.
అంటే డిసెంబర్లో ఇస్తామని చెప్పేసి అనౌన్స్ కూడా చేశారు కదా అక్రిడేషన్ కార్డ్స్. సో దీనిపై మీ స్పందన ఏంటి?
అదే అండి, 2 సంవత్సరాలుగా ఇస్తామంటున్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి పొడిగిస్తున్నారు. మళ్ళీ పొడిగించారని గ్యారంటీ ఏంది? ఈ మాట గతంలో కూడా చెప్పారు, వాళ్ళు ఇస్తామని చెప్పారు. మేము కూడా అంగీకరించాము. ఇస్తారన్న నమ్మకం కూడా మాకుంది. కానీ అదే ఇవ్వాలి తొందరగా అనేది ఈ పోరాటానికి సంబంధించిన ముఖ్య ఉద్దేశం.